హాయ్ అండి. కుప్పకూలిన విమానం, 22 మంది మృతి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. రష్యాలో మిస్ అయిన హెలికాప్టర్ కథ విషాదాంతమైంది. అందులో ప్రయాణిస్తున్న వారంతా ప్రాణాలు కోల్పోయారు. వారి మృతదేహాలను కూడా అధికారులు సోమవారం స్వాధీనం చేసుకున్నారు. ఫారెస్ట్లో 22 మంది ప్రయాణికులతో వెళ్తున్న హెలికాప్టర్ గత శనివారం మిస్ అయిన విషయం తెలిసిందే. హెలికాప్టర్ క్రాష్ అయినట్లు రష్యా అధికారులు గుర్తించారు. ఈ ఘటనలో మృతి చెందిన 22 మంది మృతదేహాలను తాజాగా స్వాధీనం చేసుకున్నారు. గత శనివారం రష్యన్ ఫారెస్ట్లో MI-8 శ్రేణికి చెందిన హెలికాప్టర్ అదృశ్యమైంది. అందులో 19 మంది ప్రయాణికులు, ముగ్గురు సిబ్బంది ఉన్నారు. ద్వీపకల్పంలో పర్యాటక యాత్రలను నిర్వహించే విత్యాజ్ ఏరో ఎయిర్లైన్కు చెందిన హెలికాప్టర్ అగ్నిపర్వతం సందర్శన సమయంలో అదృశ్యమైంది. కాజెట్స్ నుండి బయలుదేరిన హెలికాప్టర్ షెడ్యూల్ ప్రకారం గమ్యస్థానానికి చేరుకోలేదు. రంగంలోకి దిగిన అధికారులు హెలికాప్టర్ కోసం గాలింపు చర్యలు చేపట్టగా తర్వాత రోజు హెలికాప్టర్ శిథిలాలను గుర్తించారు. వాతావరణ ప్రతికూల పరిస్థితుల్లో దృశ్యమానత కారణంగా ఈ ప్రమాదం సంభవించి ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. ఈ మేరకు ఘటనపై దర్యాప్తు చేపట్టారు. కాగా MI శ్రేణికి చెందిన ఈ డబుల్ ఇంజిన్ హెలికాప్టర్ను 1960లో రూపొందించారు. దీన్ని రష్యాతో పాటు చుట్టుపక్కల దేశాల్లో అత్యధికంగా వినియోగిస్తుంటారు. ఈ ఏడాది ఆగస్టులో కూడా కంచట్కాలో ఇటువంటి హెలికాప్టరే కూలిపోయింది. ఆ సమయంలో అందులో 16 మంది ప్రయాణికులున్నారు.